Good morning friends. పొద్దున్నే ఎర్లీగా వెళ్ళినాం 6:30కి. ఇగో గాలి కుంటు టీకాలు వేయడానికి. Total forest area. ఈ ఫారెస్ట్ ఏరియాలో చాలా లోపల ఉంటది విలేజ్ తలమాల. మత్తళ్ళకు దాటి వెళ్ళాలి. చిన్న దేవుని కూడా ఈ సైడే ఉంటది. చూడండి, ఇగో గాలి కుంటు టీకాలు వేయడానికి ఇంత కష్టంలో పొద్దున్న లేచి ఇక్కడ మొత్తం అడవే, ఇది మొత్తం టోటల్ అడవే. గాలి కుంటు టీకాలు వేయడానికి వెళ్తున్నాం. పశువులకు అందరూ గాలి కుంటు టీకాలు వేయించాలి. అవి వేయించడం వల్ల, వేయించకపోతే ఎంత నష్టమో మీకు ఇంతకు ముందు కూడా పెట్టినా. ఇగో వేయించండి. మేము ఇంత కష్టపడి టీకాలు వేయడానికి వెళ్తున్నాం, దాన్ని మీరు వినియోగించుకోవాలి అందరూ పశువులు ఉన్న వాళ్ళు. చూడండి ఎంత దూరం ఉందో, మొత్తం ఆ ఫారెస్ట్ ఏరియా, మొత్తం అడవి, ఇదంతా అడవే. ఇంకా.